వాక్యం ఇలా చెప్తుంది, నాలుక రుచిని పరీక్షిస్తున్నట్లుగా చెవి మాటను పరీక్షించాలి. దేవుడు చెప్తున్నాడు, నా గొర్రెలు నా స్వరాన్ని వింటాయి. ఈరోజు నువ్వు ఎవరి స్వరాన్ని వింటున్నావు? ఆ రోజు అవ్వ దుష్టుడి మాటలు విన్నదండి. విన్న మాటలు ప్రభావం చేశాయి. పాపంలో ఆమె పడింది, ఆమె ద్వారా కుటుంబం పాపంలో పడింది. ప్రియా సహోదరి, ప్రియా సహోదరుడా, నువ్వెవరి మాటలు వింటున్నావు? వింటున్న మాటలు నిన్ను ఎక్కడికి నడిపిస్తున్నాయి? ఏ మాటలంటే ఆ మాటలు నువ్వు వింటే నీ లోపల కలవరం వస్తుంది, నువ్వు నిలబడలేవు. ఈరోజు మనం నిర్ణయం చేసుకోవాలి, ప్రభా నా చెవులను మీరు తాకండి, ఈ చెవులు నీ స్వరాన్ని వినాలి. మంచి మాటలు మాత్రమే నేను వినాలి ప్రభా, అది నాకు మేలుకరంగా ఉండాలని మనం ఒక నిర్ణయం. సోక్రటీస్ అడిగిన ప్రశ్న ఏమిటి అంటే, నీవు చెప్పబోతున్న ఈ సమాచారం చెడ్డదే సరే, కానీ అది నాకు లాభమా నష్టమా అని అడిగాడంట. మనం అనేక మాటలు వింటుంటాం కదండి. ఎప్పుడైనా మీరు ఆలోచించారా, నేను వింటున్న ఈ మాట నాకు మేలు చేస్తుందా కీడు చేస్తుందా అని? ఎఫెసీ రాసిన లేఖ నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో మనం చూస్తే అక్కడ వాక్యం ఇట్లా పలుకుతుంది, మీరు పలుకుతున్న మాట అది మేలైనదై వినువారికి క్షేమాభివృద్ధి కలగజేయాలి అని మనం చూస్తున్నాం. అంటే పిల్లరా, మీరు మాట్లాడుతున్న ఒక మాట వినే వాళ్ళకి మేలు కలగాలంట, అది వారికి క్షేమం కలగజేయాలంట, అది వారికి అభివృద్ధిని కలగజేయాలంట. వాళ్ళు వింటున్నప్పుడు అది వాళ్ళకి అనుకూలంగా ఉండాలంట. పిల్లరా, ఈరోజు మనం ఆలోచన చేయాలి, మనం మాట్లాడుతున్న మాటలు ఎలా ఇతరుల్ని ప్రభావితం చేస్తున్నాయి, లేక మనం వింటున్న మాటలు అవి మనకి మేలును కలగజేస్తున్నాయా, క్షేమాన్ని కలగజేస్తున్నాయా, అభివృద్ధిని కలగజేస్తున్నాయా అని మనం ఆలోచన చేయాలి. మంచి మాటలు ఎవరు వినరండి. ఎప్పుడు చెడు మాటలు వినటానికి చాలా ఆతృత పడుతూ ఉంటారు. కానీ బైబిల్ ఏం చెప్తుంది అంటే, మీరు వింటున్నప్పుడు ఆ మాట మీకు మేలు చేస్తుందా కీడు చేస్తుందా, ఆత్మలో అది మిమ్మల్ని ఎదిగింపజేస్తుందా, అది మిమ్మల్ని పడేస్తుందా అని మీరు ఆలోచన చేసినప్పుడు ప్రిలరా, అది మీకు ఎంతో మేలు కలుగు. సంఘాల్లో మనం చూస్తున్నాం, ఇళ్లల్లో మనం చూస్తున్నాం, బంధువుల మధ్యలో చూస్తున్నాం. ఒక పెళ్లికి వెళ్ళారంటే అక్కడున్న అన్ని సమాచారాలు మోసుకొని వచ్చి అందరికీ చెప్తారు. ఒక మనిషిని వెళ్ళి కలిసారంటే అక్కడున్న అన్ని సమాచారాలు మోసుకొని వెళ్ళి చెప్తారు. ఒక ప్రార్థనా స్థలానికి వెళ్ళారంటే అక్కడ నుండి అన్ని చెడు సమాచారాలు మోసుకొని వేరే వాళ్ళకి అంతా చెప్తుంటారు. ఈరోజు చెప్పేవాళ్ళు చెప్పిన వాక్యం ఏమంటుంది అంటే, నువ్వు వింటున్నప్పుడు ఇది నువ్వు పరీక్షిస్తున్నావా? ఆ మూడు పరీక్షలు ఏమిటంటే, మొట్టమొదటిగా నీవు వింటున్నది నిజమా అబద్ధమా? నీవు వింటున్నది అది మంచి సమాచారమా చెడు సమాచారమా? నీవు వింటున్నది అది నీకు మేలుకరమా లేక అది నీకు మేలు చేయక అది నీకు కీడు చేస్తుందా అనే ఈ మూడు విషయాలని మనం గమనించాలి. ఎందుకంటే వాక్యం ఏం పలుకుతుందంటే రోమిల్ రాసిన లేఖ పదో అధ్యాయము పదిహేడవ వచనంలో మనం చూస్తున్నాము, వినుట వలన విశ్వాసం కలుగుతుంది, అది క్రీస్తు గూర్చిన మాట వలన కలుగుతుంది. నువ్వు ఏమి వింటావో వింటున్న ఆ మాటలు నీకు విశ్వాసాన్ని కలగజేస్తాయి. నువ్వు దేవుడి గురించి మాటలు వింటే దేవుడిపైన నీకు విశ్వాసాన్ని కలగజేస్తాయి. లేక ఎవరో ఒక వ్యక్తి ఇలా చేశాడు అలా చేశాడని ఒక చెడు మాటలను వింటున్నప్పుడు నీకు తెలియకుండానే ఆ మాటలు నీ లోపల ప్రభావం చూపుతాయి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు నువ్వు ఆత్మలో ఎదగాలంటే, నువ్వు అభిషేకించబడాలంటే, నీ కుటుంబంలో శాంతి సమాధానాలు ఉండాలంటే నీవు ఎంపిక చేసుకోవాలి. ఈరోజు ఆలోచన చేయాలి. ఏంటి అంటే నేను ఏది వినాలి, ఏది వినకూడదు, ఎవరి మాట వినాలి, ఎవరి మాట వినకూడదు అనే ఒక ఆలోచన మనం కలిగి ఉండాలి.